పరమాత్మను ధ్యానిస్తే అంతర్ముఖులై ఉన్నప్పుడు అప్పుడు ఆ పరమాత్మ యొక్క ఉపదేశం వినబడుతుంది. ఎవరైతే అంతర్ముఖులైతారో ఆ వారికి ఉతః తస్మై తన్వం విసస్రే జాయా ఇవ పత్య. ఏ విధంగా అయితే భార్య సంపూర్ణంగా పతికి తన స్వామికి అంకితం అవుతుందో ఆ విధంగా ఈ విద్య అనగా పరంపిత పరమాత్మ కూడా అతనికి అన్ని కలిగిస్తాడు. ఎవరికి ఎవరైతే పరమాత్మకు అంకితం అనగా అంతర్ముఖులై ఎవరైతే పరమాత్మ యొక్క ఉపదేశాన్ని వింటారో వారికి స్థిరమై అనుశాసనం చేస్తూ ఉన్న పరమాత్మ యొక్క దివం ప్రకాశమయ లోకంను పొందు. అంతర్ముఖమయ్యి నీవు ప్రార్థించినట్లయితే ఏ విధంగా అయితే తన స్వామికి అంకితమయ్యుతుందో భార్య, అదే విధంగా పరంపిత పరమాత్మ కూడా ఎవరైతే తన యొక్క అనుశాసనంలో ఉంటారో ఆ అనుశాసనంలో ఉన్నటువంటి జీవుణ్ణి శాసిస్తూ ప్రకాశింపబడతాడు, ప్రకటితం అవుతాడు. ఆ విధంగా ఆ ప్రకాశమయ లోకమును పొందు. ఆ విధంగా నువ్వు పరమాత్మ యొక్క ప్రకాశాన్ని, పరమాత్మ యొక్క జ్ఞానాన్ని, పరమాత్మ యొక్క దర్శనాన్ని, అనుభూతిని చెందు. దివావసో, ఎప్పుడైతే నీవు జ్ఞానమునే తన ధనముగా అర్థం చేసుకుంటావో అప్పుడే పొందుతావు. ఎప్పుడైతే నీవు జ్ఞానాన్ని, జ్ఞానం ఏదైతుందో దానిని తన ధనంగా అనుకుంటావో అప్పుడే నీవు ఆ ప్రకాశాన్ని పొందగలవు, పరంపిత పరమాత్మ యొక్క అనుభూతిని చెందగలవు. అతడి కంటికి కనబడని వాడు, చెవులకు వినబడని వాడు, వాసనకు ముక్కుకు అనగా నాసికకు దొరకని వాడు, శబ్దానికి కూడా దొరకని వాడు, చేతులకు అందని వాడు, కాళ్ళ ద్వారా మనం అతని వైపు ప్రయాణము చెయ్యలేము. ఎందుకు అంటే ఎక్కడని ప్రయాణం చేస్తాము? పరమాత్మ ఎక్కడో లేడు, ఏదో సాత్వే ఆకాశంలో అనగా సప్తాకాశంలో అని, లేదా తిరుపతి కొండల పైన కానీ, లేదా ఆ ఏమంటారు ఇంకా అయోధ్యలో కానీ, షిరిడిలో కానీ, ఇంకా ఏందో పాపికొండలు అంటారు, ఇంకేంటో ఇక్కడ పండలాపురం అని ఎన్నో మనము కాశీ అని ఎన్నో రకాలుగా తీర్థస్థానాలు పెట్టుకున్నాం కదా. అక్కడక్కడ వెళ్తేనే కనబడతాడని కాదు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అంతటా ఉన్నటువంటి పరమాత్మ ఒక్కడే. ఈ యాత్రలు ఎందుకు చెయ్యాలి? తీర్థయాత్రలు అనేది ఎందుకు చెప్పబడింది అంటే, తీర్థయాత్ర, తీర్థం అంటే తరింప చేసేది. ఎక్కడికైతే నీవు వెళ్తావో అక్కడ తరింపబడతారు. కాబట్టి పూర్వకాలంలో కాశీ మొదలగు ప్రాంతాల లోపల వేద జ్ఞానాన్ని అందిస్తూ పరమాత్మ యొక్క జ్ఞానాన్ని అందిస్తూ ముక్తి వైపుకు తీసుకెళ్లేవారు, తరింప చేసేవారు. కాబట్టి అలాంటి గురువులు మునులు ఉండేవారు ఆ స్థానంలో. కాబట్టి అప్పుడు అక్కడికి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు లేరు మనం లే కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉంటే వెళ్ళొచ్చు. ఆ విధమైనటువంటి జ్ఞానులు, మునులు, ఋషులు ఉన్నట్లయితే లేదా గురువులు ఉన్నట్లయితే వారి సన్నిధిలో వెళ్ళి వారి సమీపంగా కూర్చొని పరమాత్మ యొక్క జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకొని ముక్తిని పొందడానికి ప్రయత్నము చెయ్యాలి.
అదే విధంగా ఒకవేళ పరమాత్మనే దర్శించుకోవాలి అంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పరమాత్మ స్వరూపులని చెప్పుకున్నటువంటి ఋషుల మునులో వాళ్ళను దర్శించుకోవాలంటే వెళ్ళొచ్చు, కానీ కేవలం పరమాత్మ కొరకే వెళ్ళాలి, అక్కడ వెళ్తేనే దర్శనం అవుతాడు అంటే పరమాత్మ అక్కడనే ఉన్నాడు, ఇక్కడ లేడు అని కాదు. అంతటా ఉన్నాడు, అన్నింటి యందు ఉన్నాడు. ఒకవేళ అక్కడ ఉండినట్లయితే పరమాత్మకు రూపం ధారణ చేస్తాం. రూపంగా ఉన్నాడు అంటే దూరంలో ఉన్నటువంటి వస్తువును పరమాత్మ చూడలేడు. ఎందుకంటే తిరుపతిలో ఉన్నాడంటే మనం తిరుపతిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వరులో ఏంటి ఉన్నాయి కదా, వాటిని మనం చూస్తున్నామా ఇక్కడ ఉండి? ఆ విధంగా రూపంలో ఉన్నాడంటే పరమాత్మ కూడా చూడలేడు. కాబట్టి అతనికి చర్మచక్షులు లేవు, నే శ్రోత్రములు లేవు, హస్తములు లేవు. కానీ సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమి మధ్య తిష్ట దశాంగులం అనగా ప్రతి అణువణువున అణువణువున వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ వెయ్యి తలల ద్వారా అతన్ని వెయ్యి తలల ద్వారా అతన్ని చూస్తున్నారనగా వెయ్యి తలలను నిర్మాణం చేసి అన్నింటి యందు ఉన్నటువంటి పరంపిత పరమాత్మ, ఎవరెవరికైతే ఎన్ని నేత్రాలు ఉన్నాయో అన్ని నేత్రాల లోపల కూడా ఉన్నటువంటి పరమాత్మ, ఆ పరమాత్మ సహస్ర శీర్ష పురుష అని చెప్పబడింది. కాబట్టి అంతటా ఉన్నాడు, అన్నింటి యందు ఉన్నాడు, ఎక్కడనో ఉన్నాడు కాబట్టి నేను అక్కడికి చేరుకోలేను అని కాదు. అన్నింటి యందు ఉన్నటువంటి పరమాత్మ నీలో ఉన్నాడు కాబట్టి నీలోనే అతని అతని సమీపంలోనే కూర్చొని నీవు ప్రార్థన చేస్తే, నీవు పూర్తిగా అంకితమైనట్లయితే, లోపల నుంచి వినబడేటువంటి శబ్దాలను ఉపదేశాన్ని వినినట్లయితే, పరమాత్మ యొక్క ప్రేరణను వినినట్లయితే నీవు అతని యొక్క ప్రకాశాన్ని పొందుతావు. అదే ఉపదేశం పరమాత్మ ఇస్తున్నాడు. సమీపంగా ఉండి నీవు అనుశాసనంలో ఉండినట్లయితే, ఉండి ఆ విధంగా ఉండి నా యొక్క ప్రకాశాన్ని పొందు. జీవుడు ఎప్పుడు మేధావి అయ్యి ప్రాకృతిక వస్తువులను ప్రార్థించకుండా జ్ఞానము రుచి కలవాడు అనగా జ్ఞానం కొరకు ప్రార్థన చేస్తాడో అప్పుడు అతడు పరమాత్మను పొందుతాడు. జీవుడు ఎప్పుడైతే జ్ఞానవంతుడైతాడో, జ్ఞానవంతుడు అయ్యిందంటే ప్రాకృతిక పదార్థాల గురించి తెలుసుకుంటాడు. అనగా ప్రాకృతిక పదార్థాలు ఏంది? ప్రకృతి ద్వారానే తయారు చేయబడినటువంటి ఈ శరీరము, శరీరంనే నేను అనుకొనుచున్నాడు. కాబట్టి ఆ శరీరం కొరకు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ దాని కొరకు ఎన్నో రకాలుగా ఐశ్వర్యాలను వస్తువులను కూడబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే జ్ఞానుడయ్యాడో అప్పుడు తెలుసుకున్నాడు, ఈ శరీరము నేను కాదు, నేను వేరు, ఈ శరీరం కొరకు నేను ఎంతకు చెయ్యాలో ఎంత చేయాలో అంతనే చెయ్యాలి. అనగా యాత్ర కొరకు లభించినటువంటి ఈ రథాన్ని నేను దృఢంగా పుష్టిగా బలంగా ఉంచుకోవాలి. ఎందుకంటే యాత్రను పూర్తి చేసుకోవడం కొరకు, ఆ యాత్ర కొరకు నేను ఎంతవరకు అవసరమో అంతనే చెయ్యాలి. కానీ నేనే మాత్రం ఈ శరీరము కాదు, నేను వేరు, నా కొరకు కూడా నేను ప్రయత్నం చెయ్యాలి. ఈ రథంలో యాత్ర చేస్తూ నాకు ఏదైతే దేని కొరకైతే ఈ రథం లభించిందో దానిని నేను సార్థకం చేసుకోవాలి అనేటువంటి జ్ఞానాన్ని పొందినప్పుడు ఈ శరీరము వేరు, నేను వేరు, ఈ ప్రాకృతిక పదార్థాలు వేరు, ఈ ప్రాకృతిక ప్రాకృతిక పదార్థాలు ఏవైతున్నాయో ఆ వస్తువులను నేను నాకు ఎంతవరకు అవసరమో అంతనే, ఎంత అవసరమో అంతనే, ఎంతవరకు అవసరమో అంతనే ఉపయోగించుకుంటే నేను ఇతరులకు ఉపకారం చేస్తూ ఇతర ప్రాణులను కూడా నా వలనే సమానంగా చూస్తూ, ఎందుకంటే ఆ ప్రాణులన్నీయును పరమాత్మ ద్వారానే ఇవన్నింటిని పొందినవి. ఏ విధంగా నేను అదే విధంగా ఆ ప్రాణులను, కాబట్టి పరమాత్మ ద్వారానే ఇవన్నీ వస్తువులు ఇవ్వబడినవి. నేను ఏ విధంగా పొందాలనుకుంటున్నా వాటన్నింటి కూడా అదే అధికారం ఉంటుంది. జీవించే అధికారం ఉన్నది, ప్రాకృతిక భోగాలను అనుభవించేటువంటి అధికారము నాకును వాటికి అందరికీ సమానమే. కాబట్టి ఆ విధంగా తెలుసుకొని అప్పుడు ఏం చేస్తాడంటే పరమాత్మను వేడుకుంటాడంటే నాకు జ్ఞానం ఇంకా ఇంకా ప్రాకృతిక పదార్థాలు అంటే జ్ఞానవంతుడయ్యి జ్ఞానం రుచి కలవాడైనప్పుడు జ్ఞానం కొరకు ప్రార్థన చేస్తాడో అప్పుడు అతడు పరమాత్మను పొందుతాడు. ఆ విధంగా జ్ఞానాన్ని అనగా సత్స్వరూపుడైనటువంటి సర్వాంతర్యామి సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ, రూపం లేనివాడు, ఆకారం లేనివాడు, అతడు నిరంతరం ఉండేవాడు, జన్మ మరణాలు అనేటివి అతనికి లేవు. కాబట్టి ఆ విధమైనటువంటి పరమాత్మ యొక్క జ్ఞానాన్ని నేను పొందాలి, ఆ విధంగా పొంది అనుభూతి చెందుతూ నేను పరమాత్మను పొందాలి అనేటువంటి కోరికతో ప్రార్థన చేస్తూ ఆ విధమైనటువంటి ప్రయత్నము చేస్తూ ఆ విధంగానే పరిశ్రమ చేసినట్లయితే అది పూర్తిగా అంకితమయ్యి, చెప్పాం కదా ఉతత్వ పశ్చను జాయ ఇవ పత్య సువాసాహ, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా భార్య ఉత్తమవంతురా ఉత్తమ గుణవంతురాలైనటువంటి భార్య ఏ విధంగా పతికి సమర్పితమో అదే విధంగా భర్త కూడా ఉత్తమ గుణవంతుడైనటువంటి భర్త తన భార్య తప్ప ఇంకొక ఏది ఉండదో, వేరే వాళ్ళను వేరే రకంగా చూడరో, ఆ విధంగా ఉన్నటువంటి జీవులు ఎవరైతున్నారో లేదా భార్య భర్తలకు ఒకరికొకరు అంకితమై వారి యందు ప్రేమ ఉంటుంది. ఆ భర్త అంకితమైనటువంటి భార్యకు భర్త సంపూర్ణంగా తనకు ఏది అవసరమో ఏమే ఎప్పుడు ఏమేమి అవసరమో అన్నీయును చేసి పెడతాడు, భరించేవాడు, పోషించేవాడు. కాబట్టి ఆ విధంగా పరంపిత పరమాత్మ కూడా ఎవరైతే ఏ జీవుడైతే పూర్తిగా సమర్పితమై ఉంటాడో అతనికి నిరంతరము ఏ సమయంలో ఏది అవసరమో అది అందిస్తూ జ్ఞాన మార్గంలో తీసుకెళ్తూ మోక్షం వైపుకు తీసుకెళ్తూ అతని యొక్క ప్రకాశాన్ని అతని యొక్క దర్శనం కలిగింపచేస్తాడు. ఆ విధంగా చెయ్యమని ప్రార్థన పరమాత్మ ఉపదేశం ఇస్తున్నాడు. అదే విధంగా మనము ప్రార్థన చెయ్యాలి. అతడు ఈ జీవన యాత్రలో ముందుకు సాగుతూ ఒకరోజు అచింత్యమైనటువంటి అనగా ఊహించలేని అసాధ్యమైనటువంటి సాటి లేని నీప అనగా లోతైన అగాధమైనటువంటి గుహాహితం గహ్వరేష్టం పురాణం, ఆ గుహ్యమైనటువంటి గోప్యమైనటువంటి పరమాత్మ యొక్క అతిథి అవుతాడు.
ఎవరైతే ఆ విధంగా నడుచుకుంటాడో, జ్ఞానం కొరకు ప్రార్థన చేస్తూ పరమాత్మను పొందుతాడో అలాంటి వ్యక్తి అతని యొక్క జీవన యాత్రలో ఏ విధంగా అవుతాడంటే పరమాత్మకు ఊహించని విధంగా అతిథి అవుతాడు. అనగా పరమాత్మ ద్వారా అన్ని సత్కారాలు లభిస్తాయి. అనగా ఏదేది లభించాలో జీవునికి, ఏది ఉత్తమమైందో అది లభించాలో అది లభిస్తుంది. ఇక చూడండి, అతిథి అవుతాడంటే దానికి అర్థమేంటి? మనము అతిథులు వస్తే సద్గుణ సంపన్నులు జ్ఞానులైనటువంటి వారు మన ఇంటికి వస్తే మనం ఏ విధంగా సన్మానం చేస్తాము, ఏ విధంగా సత్కారం చేస్తాము, ఏ విధంగా గౌరవపూర్వకంగా చూస్తాము. అదే విధంగా మన ఇంటిలో ఉన్నటువంటి మన పిల్లలు కూడా ఒకవేళ జ్ఞానులు అయితే వాళ్ళని ఏ విధంగా చూసుకుంటాం. ఆ విధంగా సంపూర్ణంగా జ్ఞానవంతుడు వస్తే మనం ఎంత ప్రేమపూర్వకంగా, ఎంత ఆప్యాయంగా మనం వాళ్ళని సత్కరిస్తామో ఆ విధంగా పరమాత్మకు అతిథులమయ్యామంటే ఇంకేముంటుంది మనకి, అన్ని లభిస్తాయి. కాబట్టి జీవన యాత్రలో గోప్యమైనటువంటి రహస్యమైనటువంటి పరమాత్మకు అతిథుడు అవుతాడు. ఈ నీపాతిథినే ఈ మంత్రం యొక్క ఋషి. నీపాతిథి, నీప అనగా సమీపము, గుహ్యమైనటువంటి, డీప్ అంటే లోతైనటువంటి, అంతర్ముఖంగా ధ్యానం చేస్తూ అంతర్ముఖులై ఎవరైతే ఉపాసన చేస్తూ సమీపంగా ఉండి పరమాత్మ యొక్క ప్రార్థన చేస్తారో జ్ఞానాన్ని పొందడానికి, ఆ ఆ విధంగా చేసినటువంటి జీవుడికి జీవుణ్ణి అతిథిగా చేసుకుంటాడు పరమాత్మ. అందుకే అతడు నీపాతిథి అంటే గుహ్యంగా అంతర్ముఖుడై బహిర్ముఖంగా ఎక్కడ కూడా వెతకడం కాదు. అక్కడ బహిరంగంగా వెతికినామంటే, మనం బయట తిరగడం ప్రయత్నం చేశామంటే ఎక్కడ ఎందులో నిలబడిపోతామో, ఎక్కడ ఆగిపోతామో తెలియదు. అంతర్ముఖులమైనట్లయితే మనం ఎక్కడ ఆగకుండా నిరంతరము ముందుకు సాగుతూ ఉంటాము. ఆ విధంగా పరమాత్మ యొక్క అతిథులము అవుతాము. అతడే నీ నీపాతిథి అనేటువంటి మంత్రం యొక్క ఋషి. ఇతడే కాణ్వుడు అనగా మేధావి. అతడే మేధావి, అతడే నీపాతిథి. అదే విధంగా పరంపిత పరమాత్మ సన్నిహితంలో ఉన్నారు కాబట్టి అతన్ని కూడా నీపాతిథి. ఆ యొక్క గుణాన్ని, ఆ యొక్క ఆ ఐశ్వర్యాన్ని పొంది ఆ విధంగా అయినటువంటి వ్యక్తి నీపాతిథి అనబడతాడు. అంటే పరమాత్మకు అతిథి సన్నిధిలో, మరియు మేధావి జ్ఞానవంతుడు. భావార్థము: నేను ప్రాసాదముల ప్రార్థన ప్రార్థననే చెయ్యకుందును గాక. ప్రాసాదములు భవనాలు కావాలి, నాకు ఇంత ఐశ్వర్యం, ఇన్ని భవనాలు కావాలి, ఈ విధమైనటువంటి ఆస్తులు కావాలి, ఇన్ని రకాలుగా భూములు కావాలి, ఎన్నో రకాలుగా కూడబెట్టుకుంటున్నారు కదా. ఇక్కడక్కడ డబ్బులు ఎక్కువగా సంపాదించి ఏం చేస్తున్నారు, వాటికి ట్యాక్సీ పడుతుంది అని చెప్పి గవర్నమెంట్ ట్యాక్స్ చేస్తారని చెప్పి భూములను కొని పెట్టుకుంటున్నారు. భూములను కొని పెట్టుకొని అవి ఉట్టిగా కూడా ఉంటున్నాయి, అందులో కొన్ని మొక్కలు కూడా నాటి చేయడం అవుతుంది, మళ్ళీ అది వ్యాపార పరంగానే అవుతుంది. ఆ విధంగా చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఎంత ఎన్ని భూములు కొన్నను, ఎంత డబ్బు ఉన్నను, ఏది వెంట వచ్చేది కాదు, అది మనకు ఉపయోగపడేది కాదు. ఎంతెంత మనము ఐశ్వర్యాన్ని పొందుతాము భౌతికంగా, అంతంత దానిని సదుపయోగం చెయ్యాలి, సత్కార్యంలో ఉపయోగించాలి. ఆ విధంగా చేసినట్లయితే పరంపిత పరమాత్మకు దగ్గర అవుతాము, అతిథులం అవుతాం, లేకుంటే కాము. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంది, ఆ విధంగా భవనాల కొరకు ప్రార్థన చేయకుందాము గాక.
బదులుగా దానికి బదులుగా ఏంది, ప్రభువును అనగా పరమేశ్వరుని అనుగ్రహమును లేదా ఆతిథ్యంను పొందేందుకు ప్రయత్నము చేస్తాము. ఈ విధంగా ఈ మంత్రంలో పరమాత్మ ప్రేరణ ఏమిస్తున్నాడు, నా యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ప్రార్థన చెయ్యండి, ఆ విధమైనటువంటి ప్రయత్నము చెయ్యండి, పురుషార్థము చెయ్యండి, ఆ విధంగా పరమాత్మ ఉపదేశిస్తున్నాడు. అదే విధంగా మనము కూడా అది సత్య జ్ఞానాన్ని తెలుసుకొని పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందేందుకే ప్రయత్నం చెయ్యాలి. ఈ భవనాల కొరకు కాదు. ఎన్ని భవనాలు నిర్మాణం చేసినా అన్నింటికంటే ఉత్తమమైన భవనము ఏదైతే ఉందో శరీరము, దానిని మనం నిర్మాణం చేసేటువంటి శక్తి మనకు లేదు. కాబట్టి ఆ ఉత్తమమైనటువంటి భవనాన్ని పరమాత్మనే నిర్మాణం చేసి ఇచ్చాడు. దానిని రక్షించుకునేందుకు ఎన్ని పదార్థాలు అవసరమో, ఏ విధమైనటువంటి పదార్థాలు అవసరమో అవి కూడా ఇచ్చాడు. ఆ విధంగానే వాటిని ఉపయోగించుకుంటూ ఎందుకొరకైతే ఈ శరీరం లభించిందో దానిని దాని కొరకే ఉపయోగించాలి. ఆ విధంగా పరమాత్మ యొక్క అనుగ్రహం పొందడానికి, పరమాత్మ యొక్క అతిథి కావడం కొరకే ఈ శరీరం లభించింది కాబట్టి దానిని ఆ విధంగానే ఉపయోగించుకుంటూ పరమాత్మ యొక్క ఆతిథ్యాన్ని పొందడం కొరకు ప్రయత్నం చెయ్యాలి. ఆ విధంగా అనుభూతి చెందుతూ ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు అనుభూతి చెందాలి. ఎంతెంత మనము ఈ రోజు విషయాలు వింటా ఉన్నాం, ప్రతి నిత్యము ప్రతిరోజు వింటూ ఉన్నాము. కాబట్టి దానిని ఎంతవరకు ఆచరణలో పెట్టుకుంటున్నాము? ప్రారంభంలో విన్నప్పుడు ఎలా ఉంటిమి, మధ్యలో ఎలా ఉంటిమి, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఇంకా ముందుకు కూడా ఇంకా ఏ విధంగా కావాలి అనగా ఎలా ఉండడం అంటే ఎంత పరమాత్మ సన్నిధిలో అవుతున్నామా లేదా అది చూసుకోవాలి. ఎందుకంటే రోజులు గడిచిన కొద్దీ ఈ శరీరం యొక్క ఆయుష్ తగ్గుతుంది, ఈ శరీరం ఉండదు. కాబట్టి అది మనం గుర్తు పెట్టుకొని ఇంకా ఇంకా అయినంత వరకు ఎక్కువలకు ఎక్కువ పరమాత్మ సన్నిధిలో కూర్చోవడానికి, పరమాత్మ సమీపంలో ఉండడానికి, నిరంతరము పరమాత్మ యొక్క స్మరణను చేస్తూ ఆ విధమైనటువంటి అభ్యాసము, ఆ విధమైనటువంటి అలవాటు ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తేనే అవుతుంది, చెయ్యకుంటే కాదు. కాబట్టి సమయము గడిచిపోతా ఉంది. మనము అనుకున్నట్లు వంద సంవత్సరాలు ఆయుష్ అనుకుంటే ఆ విధంగా అనుకున్నట్లయితే అంతవరకు జీవించినట్లయితే ఉందనుకోవచ్చు, లేకుంటే మాత్రం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. మృత్యు దేవత నిరంతరం మన వెన్నంటి ఉంటుంది కాబట్టి ఎల్లప్పుడూ అది గమనిస్తూ అతి జాగ్రత్తగా నిరంతరము అనుక్షణము ఒక్క క్షణము కూడా వదలకుండా పరమాత్మను పట్టుకొని పరమాత్మ యొక్క స్తుతిని చేస్తూ పరమాత్మ యొక్క గుణగానాలను చేస్తూ మనం ఏది చేసినా భుజించినా సరే, మనం భోజనం చేస్తున్నాము అంటే అది అన్నం మనము పళ్ళెంలో పెట్టుకొని కూర్చున్నాము భుజిస్తున్నాము అంటే ఒక్కొక్క మెతుకును చూసి మనం గమనించినట్లయితే ఒక్క గింజను మనము భూమిలో వేస్తే ఎన్నో గింజలు మనం మళ్ళీ మనకు లభించాయి. వాటిని మనం తయారు చెయ్యలేము. రైతులు పరిశ్రమ చేస్తున్నారు, ఆ రైతులు కూడా ఆ మొక్కకు ఆ గింజలను అమర్చలేరు. కాబట్టి విత్తనాలు చల్లారు, నీటిని వేస్తున్నారు, కలుపు మొక్కలు రాకుండా వాటిని కాపాడుకుంటున్నారు. ఆ విధంగా చేస్తూ సమయం కొరకు, అది వచ్చే సమయం కొరకు వేచి చూస్తూ ఉంటూ పంటలు పండించి రైతులు వారు భుజిస్తున్నారు, మనకు అందిస్తున్నారు. అదే వస్తువు పల్లెంలోకి వచ్చిందంటే ఇది ఏదో ఇప్పుడు ఇంత తొందరగా మనకు మన ముందుకు వచ్చిందని కాకుండా ఆ విధంగా ఆ యొక్క శక్తి, ఆ విధంగా తయారు చేసేటువంటి శక్తి మనకు లేదు అనేటువంటి భావనతో ఆ విధంగా మనం చూస్తూ వెళ్ళినట్లయితే దానిని రైతులు అనుకుంటే ఇంకా రైతుల కంటే ముందు ఇంకా ఇంకా విత్తనాలను తయారు చేసింది అంటే వాటి యొక్క గొప్పతనం మనం గమనించినట్లయితే దానిని ఉత్పన్నం చేసేది ఆ పరంపిత పరమాత్మకే ఉంటుంది. ఆ విధంగా భోజనం కానీ ఇంకే వస్తువులైనా సరే మన శరీరంలో కూడా మనం గమనించినట్లయితే ఒక్కొక్క భాగాన్ని గమనించినట్లయితే ఒక్క వేలు ఉంది కదా, ఆ వేలును తీసేస్తే మళ్ళీ దానిని ఆ విధంగా తయారు చేసేటువంటి శక్తి లేదు, అది పరమాత్మకే ఉంది. మనం ఎప్పుడైతే గర్భంలో ధారణ చేసుకుంటామో పిండం రూపంలో ఉన్నటువంటి ఆ ముద్దనే ఈ విధంగా శరీరం భాగాలుగా తయారయ్యి ఒక్కొక్క అంగం ఎలా ఉందో చూడండి, కళ్ళు, ముక్కులు, చెవులు అన్నట్టు ఆ విధంగా ప్రతి దాన్ని మనం గమనించినట్లయితే ఆ ముద్ద లోపలనే ఎన్నో నాడులను కూడా అమర్చారు. ఆ విధంగా ఆ నాడులే కాకుండా కొన్ని కొన్ని విభాగాలు చేసినట్లయితే దాంట్లో చిన్న చిన్నగా కణాలు డబ్బల్లాగా ఉంటాయి, అందులోనే ఈ రక్తం ప్రవహిస్తుంది. ఆ విధంగా ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయాలను మనం గమనించినట్లయితే ఆ శక్తి కలిగినటువంటి పరమాత్మ యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా ఈ శరీరాన్ని తయారు చేసినటువంటి పరమాత్మకు మనము తయారు చేయలేము అతనికి రూపం. ఆ రూపం ఏదైతే ఉందో అందులో ఆ విగ్రహాన్ని మనము ఖండించినట్లయితే అందులో మన శరీరం లోపల ఏదైతే మనం ఖండిస్తే ముక్కలుగా చేసినప్పుడు దాంట్లో రక్తం వస్తుంది, ఎన్ని రకాలుగా మనకి అందులో భాగాలు కనబడుతుంటే ఆ విధమైనటువంటి తత్వం అందులో ఉండదు. కాబట్టి ఆ మూర్తి అనేది పరమాత్మ కాదు అనేది గట్టిగా నిర్ణయం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ మూర్తి కాదు, ఈ మూర్తి కూడా, ఈ శరీరం కూడా పరమాత్మ కాదు. పరమాత్మకు మనలాగా శరీరం ఉండదు. ఏ విధంగా అయితే మనకు కూడా శరీరం లేదు అంటే మనం శరీరాన్ని ధారణ చేసుకున్నామంటే పరమాత్మ ఇచ్చిన శరీరాన్ని ధారణ చేసుకున్నాం, మనకు మనంగా కూడా మనం తయారు చేసుకోలేదు ఆ శరీరాన్ని. ఒకవేళ పరమాత్మ యొక్క రూపాన్ని తయారు చేసే శక్తి మానవునికి ఉన్నప్పుడు ఏ జీవుడైతే శరీరాన్ని వదిలిపెట్టిపోయాడో దానిని బాగు చేసి పెట్టొచ్చు కదా. మరి పరమాత్మనే తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి జీవునికి, ఆ మనిషికి ఈ శరీరం తయారు చేసే శక్తి ఉండదా? ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. ఆత్మ వెళ్ళిపోతా ఉంటే ఎంతమంది తల్లిదండ్రులు అనాథలు అవుతున్నారు, పిల్లలు అనాథలు అవుతున్నారు. వాళ్ళందరికీ తల్లిదండ్రులు లేని పిల్లలకు తల్లిదండ్రులను తయారు చేసి ఇవ్వండి, ఆ శక్తి మీకుంటే. ఆ పిల్లలు లేని వారికి పిల్లలను తయారు చేసి ఇవ్వండి. ఎన్ని రకాలుగా ఉన్నాయండి. ప్రతి ప్రాణిని తయారు చేసే శక్తి ఉందా? ఆ విధంగా తయారు చేసే శక్తి మనకు లేదే. అలాంటప్పుడు మనల్ని మనమే తయారు చేసుకునే శక్తి మనకు లేనప్పుడు పరమాత్మ యొక్క రూపాన్ని ఎలా తయారు చేయగలము?
ఏ విధంగా అది పరమాత్మ అవుతాడు ఆ రూపము? కాబట్టి అది విగ్రహమే, అది జడ పదార్థమే, అది దేవత కాదు. అందులో ఉన్నాడు. అదే విధంగా అందులో ఉన్నటువంటి ఆ జడ పదార్థం లోపల ఏ పదార్థంతోనైతే నువ్వు తయారు చేస్తున్నావో అది పరమాత్మనే తయారు చేశాడు. కాబట్టి ఆ పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అతని యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా విచారణ జరుపుతూ ఉంటే పరమాత్మ యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం పరమాత్మకు సన్నిధిలో చేరుకుంటాం. పరమాత్మ పట్ల మనకు శ్రద్ధ కలుగుతుంది, భక్తి కలుగుతుంది. ఎవరి గురించి అయితే మనం గొప్పగా తెలుసుకుంటామో వాళ్ళ వైపుకు మనము తిరుగుతాము. అదే విధంగా పరమాత్మ యొక్క గొప్పతనాన్ని ప్రతి వస్తువు లోపల మనం గమనించినట్లయితే, దానిని క్షుణ్ణంగా, క్లుప్తంగా, దానిని లోతుగా మనం గమనించినట్లయితే ఆ పరమాత్మ తత్వం తెలుస్తుంది. కాబట్టి ప్రతి పదార్థం పరమాత్మ ద్వారా ఇవ్వబడినటువంటి పదార్థాన్ని గమనిస్తూ, ప్రతి పదార్థం పరమాత్మ ద్వారా ఇవ్వబడిందే, అన్నింటిలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి, అంతటా ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మను ఆ విధంగానే మనము నిరంతరం స్మరిస్తూ వెళ్ళినట్లయితే పరమాత్మకు సన్నిధిగా చేరుకుంటాము. ఆ విధంగా మనము పరమాత్మకు అతిథులమవుతాము. నీపాతిథి అనగా సన్నిధిలో డీప్ గా వెళ్ళడం. డీప్ గా వెళ్ళినప్పుడే దొరుకుతాడు పరమాత్మ, లేకుంటే వెళ్ళడు, బయట కనపడడు కదా. అంతటా ఉన్నాడు, లేడని కాదు. కానీ ఇంతకుముందు ఏమొచ్చింది, చర్మ చక్షులతో కనబడని వాడు, ఈ చక్షుల ద్వారా చూడలేము. అదే విధంగా మనల్ని కూడా చూస్తున్నామా, మనల్ని మనం ఎవరైతే నేను అనుకుంటున్నామో దానిని కూడా చూడట్లేదు. ఇందాక చెప్పినట్లు జీవుడు శరీరాన్ని వదిలిపెట్టిపోతున్నాడు. ఆ జీవుని పట్టుకొని ఆ శరీరాన్ని బాగు చేసి అందులో మళ్ళీ కూర్చోబెట్టొచ్చు కదా, ఆ శక్తి లేదు. ఎందుకంటే ఆ జీవుడు కనపడడు. ఒకవేళ కనబడి ఉంటే మనం ఆ పని కూడా చేసేవాళ్ళమేమో, ఇక పరమాత్మ అవసరం లేదు. కాబట్టి పరమాత్మ యొక్క గొప్పతనము ఇందులోనే ఉంది. జీవుడు కనబడడు, పరమాత్మ కనబడడు. పరమాత్మను తెలుసుకోవాలి అంటే జీవునికి సాధనం అవసరం కాబట్టి శరీరాన్ని ఇచ్చాడు, ప్రాకృతిక పదార్థాలను ఇచ్చాడు. వాటి లోపల నన్ను చూసుకొని మిమ్మల్ని మీరు తెలుసుకొని మీ యొక్క గొప్పతనం ఏంటి, మీ యొక్క ఉనికి ఏంటి, మీ యొక్క సత్తా ఏంటి తెలుసుకొని నా వైపుకు రండి, నన్ను పొందండి అని పరమాత్మ ప్రేరణ ఇస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని తెలుసుకోవడం కొరకే అందుకే ఈ భవనాలు కాకుండా, ఈ ఐశ్వర్యాలు కాకుండా, ఇవన్నీ కోరుకోకుండా ఏం ప్రార్థన చెయ్యాలి? అనుగ్రహం, నీ యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పి ప్రార్థన చెయ్యాలి. పరమాత్మ యొక్క కృపాదృష్టి మన పైన ఉండాలి అని చెప్పి ప్రార్థన చెయ్యాలి. ఆ విషయాన్ని మనము ఈ మంత్రంలో తెలుసుకున్నాము. కాబట్టి ఆ విధంగానే ప్రయత్నం చేద్దాము. ఎంతెంత మనము తెలుసుకుంటూ ఉన్నామో అంతంత పరమాత్మకు దగ్గర అవుతూ ఉండాలి. ఆ అనుగ్రహం పరమాత్మ కల్పించాలి. ఈ విధంగా ఈ మంత్రం ద్వారా తెలుసుకొని ఆ కృపను పొందేందుకే ప్రార్థన చెయ్యాలి, ప్రయత్నం చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పరమాత్మ నుంచి దూరం కాకుండా చూసుకోవాలి. ఆ అనుభూతిని ఏర్పరచుకొని ఆ అభ్యాసాన్ని అలవర్చుకొని పరమాత్మను పొందడానికి ప్రయత్నం చేద్దాము. ఆ యొక్క శక్తిని పరమాత్మ ఇమ్మాలి, ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మంత్రము సమాప్తము. ఓం శం.